గత మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మహబూబ్నగర్ ఎమ్మెల్యే మాజీ శ్రీనివాస్ గౌడ్, ఇతన్ని తుపాకి శ్రీను అని కూడా అంటారు. ఇతను అల్లిన కథలకి, చేసిన అఘాయిత్యాలకి సుమారు ఎనిమిది మంది బీసీ సోదరులు 33 రోజులు థర్డ్ డిగ్రీ ఇచ్చి అనేక విధాలుగా వేధించి వాళ్ళ సంసారానికి కూడా పనికి రాకుండా చేశారు. మరి ఈ విధంగా చేయటానికి గల కారణాలేంటి? అసలు ఈ కథ, ఈ స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఇవన్నీ చేసింది ఎవరు అనేది మొన్న మైక్ టీవీ ఇంటర్వ్యూలో ఆ తుపాకీ శ్రీను అలియాస్ శ్రీనివాస్ గౌడే చెప్పిన నిజాలు. అసలు గతంలో ఏం జరిగింది, వాళ్ళ మీద ఏ విధంగా కథలు అల్లి ఏ విధంగా కేసులు పెట్టారో ఒకసారి మీరే వినండి.
ఇంకా నమస్తే తెలంగాణలో కూడా ఈ వార్త బ్యానర్ ఐటమ్ గానే మనకు కనిపిస్తోంది. మంత్రి శ్రీనివాస్ గౌడ్ హత్యకు కుట్ర, కిరాయి హంతకులకు 15 కోట్లు సుపారీ ఇచ్చేందుకు డీలు, మీడియా సమావేశంలో సైబరాబాద్ సిపి స్టీఫెన్ రవీంద్ర వెల్లడి. ఢిల్లీలో మాజీ ఎంపీ సర్వెంట్ క్వార్టర్స్ లో నిందితుల మకాం, ఎనిమిది మంది అరెస్టు, రెండు తుపాకులు, ఎనిమిది బుల్లెట్లు స్వాధీనము, ప్రధాన సూత్రధారి పాలమూరుకు చెందిన రాఘవేంద్రరాజు, కుట్ర వివరాలు వెల్లడించిన పోలీస్ కమిషనర్ అంటూ ఆ వార్తని నమస్తే తెలంగాణ ఫ్రంట్ పేజ్ మీదకి తీసుకొచ్చింది.
విన్నారు కదా, ఇదంతా పోలీస్ కమిషనర్ అప్పుడున్న సిపి రవీందర్ చేశారు అని చెప్పేసి శ్రీనివాస్ గౌడ్ గారు గతంలో ఆ ఫిర్యాదు చేసినట్టుగా ఆరోపణలు. మరి ఈ ఫిర్యాదు ఇప్పుడు ఈ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తుపాకీ శ్రీను ఇప్పుడు ఏం చెప్తుండనేది మరొకసారి మళ్ళీ ఈ మైక్ టీవీ ఇంటర్వ్యూ గురించి నిశ్చితంగా మీరు వినండి. ఇప్పుడు ఈ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చెప్పిన నిజాలు మీరే వినండి.
ఇప్పుడు మీ మీద గతంలో హత్యాయత్నం జరిగిందని మీరు చెప్పారు. గతంలో హత్యాయత్నం జరిగింది. మీకు మీ బీసీ నాయకుడు కాబట్టి బీసీ నాయకులనే జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ చేపించాడు శ్రీనివాస్ గౌడ్ అనే చర్చ.
అది పోలీస్ డిపార్ట్మెంట్ అతి ఉత్సాహంతో చేసింది వాస్తవం అది.
అంటే మీ
అది ఆ హత్యాయత్నం లేదు, అది అంత ఏం అట్లేం అనిపించలేదు మాకు కూడా.
మీరు చెప్పండి చేయరు కదా.
మాకు అనిపించలేదు. ఇట్లా ఏదో అనుమానం వచ్చిందని ఆ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది చెప్పడం, డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పడమే. డిపార్ట్మెంట్ వాళ్ళే ఇట్లా ఏదో ఇబ్బంది ఉంటుంది సార్, ఈ జిల్లాల బీసీ నాయకులు అంటే కొంత పడదు, వాళ్ళతోనే ఏమైనా ఏపిస్తుండొచ్చు, అట్లా చేస్తుండొచ్చు అని వాళ్ళే కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళే కేసు పెట్టడం, నేనే ఇన్వాల్వ్మెంట్ అయ్యి అది తప్పు అని కూడా చెప్పాను.
మీ మీద హత్యాయత్నానికి ప్రయత్నించిన వారెవరు?
తప్పది, అది వాళ్ళ ప్రయత్నం లేదు, యత్నం లేదు.
హత్యాయత్నం జరగలేదు.
అది నాకు నమ్మకము, వాస్తవంగా చెప్తున్నా, అది పోలీసు వాళ్ళు అతి ఉత్సాహంతో ఎక్కువ చేశారు. నేను డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి కూడా చెప్పిన, అట్లా జరగదు, అది తప్పు, అది దానివల్ల రాజకీయంగా నాకు నష్టం అవుతుంది, ఇది రాజకీయంగా నాకు నష్టం రావాలని కుట్ర చేస్తారు కొంతమంది, నాకు ఇట్లాంటివి ఏపిచ్చి చేసి నా మీద దొబ్బి నన్ను పూర్తిగా శాశ్వతంగా రాజకీయంలో ఇబ్బంది పెట్టాలని ఒక పెద్ద ప్లాన్ అని చెప్పిన.
మీరు కూడా సెక్యూరిటీ కావాలి, సెక్యూరిటీ పెంచాలి.
వాళ్ళకి ఇచ్చేసి నేను
అది ఇది అని మీరు అప్పుడు మాట్లాడారు అనుకుంటా.
లేదు, నేను ఎప్పుడు అంచలే, వాళ్ళే ఇచ్చారు. నేను అడగలే.
నేను మంత్రిగా ఉన్నప్పుడు ఉన్న సెక్యూరిటీ నాకు ఫుల్ ఉంది, కొత్తగా ఎందుకు నాకు అవసరం లేదు. వాళ్ళే ఇచ్చిండ్రు. పోలీస్ డిపార్ట్మెంట్ జరుగుతున్నప్పుడు నేను చెప్పిన, ఇది నా మీద ఒక ముద్ర వేయడానికి ఏదో సృష్టించి చిన్న గోరంతను కొండంతలు చేయడానికి చేసి నాకు ఇబ్బంది పెట్టి ప్లాన్ జరుగుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా డైరెక్ట్ చెప్పినారు. సార్ ఇది పెద్ద ఏదో ప్లాన్ జరుగుతుంది సార్, వద్దు సార్, నేను నాకు అటువంటి వద్దు, వాళ్ళని కూడా ఏదో అదే ఏదో చేయాలని ప్లాన్ చేస్తున్నారు, కొట్టాలని ఇంకా రకరకాల ప్లాన్ చేసి వద్దు సార్, అది నాకు అసలు వద్దు, నేను కామన్ అంటే ఉంటా కానీ ఇట్లా వద్దు సార్, నాకు ఏదో ప్లాన్ ఉంది సార్, అది రాజకీయంగా కుట్ర ఉంది సార్ అని చెప్పి నేను చెప్పిన తర్వాతనే ఇమ్మీడియట్ వాళ్ళకు పోలీసు వాళ్ళని సరెండర్ చేసింది అయింది. అట్లా దానిలో నా ప్రమేయం లేదు.
కంటెస్టెడ్ ఎంపీ
ఈ విధంగా ఒక ఫిర్యాదు చేసిన మంత్రి మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ఇలా చెప్తే ఈ బుల్లెట్ ల్యాండ్ నుంచి వచ్చింది, ఈ తుపాకు ల్యాండ్ నుంచి వచ్చింది, 15 లక్షల సుపారీ ల్యాండ్ నుంచి వచ్చింది, 15 కోట్లు లక్షలు. ఈ విధంగా ఒక అప్పుడు ఉన్న స్టీఫెన్ రవీందర్ సిపి ఎస్ఓటి పోలీసులు సుమారు 20 కోట్ల పైన ఖర్చు పెట్టి ఈ బీసీ వర్గానికి చెందిన 8 మంది, వారి పేర్లు మైత్రి యాదయ్య, మైత్రి ప్రింటర్స్ అంటారు, అదేవిధంగా చెలువుగాని రాఘవేంద్రరావు, విశ్వనాథ్ బాండేకర్, దివాకర్, మున్నూరు రవి, నాగన్న, అమర్నాథ్, మధు, ఈ 7-8 మందిని కూడా ఎస్ఓటి పోలీసులు ఢిల్లీ వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళపైన అనేక విధాల కేసులు పెట్టారనేది గతంలో ఉన్న ఆరోపణ. వాళ్ళు అనవసరంగా జైలు పాలయ్య అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మంత్రి ఇచ్చిన సమాచారం, మంత్రి ఇచ్చిన వాంగ్మూలం, మైక్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూని ఆధారం చేసుకొని ఈ మంత్రి మీద, అధికారుల మీద, అప్పుడున్న పోలీసుల మీద కూడా కేసులు పెట్టాలని కోరుకుంటున్న సామాజిక కార్యకర్తలు. వీళ్ళపై అనేక తప్పుడు కేసులు పెట్టి 33 రోజులు వీళ్ళని జైలు పాలు చేసి బెయిల్ కూడా రాకుండా చేసి, మళ్ళీ వీళ్ళకి బెయిల్ వచ్చినప్పుడు కూడా ఈ సిపి తరపున వాళ్ళు వెళ్ళి వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా చేశారు. ఇట్లా బీసీ అమాయకులను ఈ పోలీస్ శాఖను అడ్డు పెట్టుకొని కొందరు పోలీసు అధికారులు ఈ విధంగా చేయటం వల్ల పోలీసుల మీదే పెద్ద మచ్చ వస్తుంది. గతంలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కారణంగా వాళ్ళు చెప్పింది మీరు విని, వాళ్ళు 5 సంవత్సరాలు మాత్రమే ఉంటారు రాజకీయ నాయకులుగా. మీరు నిరంతరం ప్రజలకి కనిపించే దేవుళ్ళు, మీరు ప్రజల ప్రాణాలు రక్షించే ప్రాణదాతలు. మీరు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి అమాయకులను జైలుకు పంపి వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయ్యే విధంగా చేసి వాళ్ళ ఉసురు కొట్టుకొని మీకు వాళ్ళ ఉసురు, వాళ్ళ పిల్లల ఉసురు మీకు జరిగి మీరు సర్వనాశనం అవుతారు. ఒక సీఎం కూతురు, మన మాజీ మంత్రి సీఎం కూతురు ఈరోజు జైలు ఊసలు లెక్కబెట్టడానికి కారణం ఏంది? కర్మఫలం. రేపటి రోజున మిమ్మల్ని కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది, వదిలిపెట్టదు. దేవుడు ఎక్కడో ఉండడు, కాలం తీర్పే దేవుడు. మీరు చేసే ప్రతి తప్పుకి మీ కుటుంబానికి, మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి, మీ మనవల మనవరాలకి తగిలిద్దని మీకు నేను ఒక ఫ్రెండ్గా చేయూతని సలహా ఇస్తున్నా. ఇటువంటి అమాయకులని జైళ్ళల్లో పెట్టించి, తప్పుడు కేసులు పెట్టించి, తప్పుడు కేసుల్లో ఇరికించి జైలు పాలు చేసి మీరు సంపాదించేది ఏముంది? మీకు మెడల్స్ వస్తాయా, లేకపోతే పై స్థాయి కొలువులు వస్తాయనా? ఎందుకు ఇలా చేయటం? ఇప్పుడు ఈ రోజు మంత్రి ఏమంటాడు, మాజీ మంత్రి, నాకు సంబంధమే లేదు, పోలీసులు అత్యుత్సాహంతో చేశారు, వాళ్ళే చేశారు కానీ నాకు సంబంధం లేదు, నేను అసలు ఫిర్యాదు వేయలేదు అంటే ఇవన్నీ చేసింది ఎవరు? మీరే. మరి ఇప్పుడు దీనికి బాధ్యులు ఎవరు? అప్పుడున్న రాజకీయ నాయకుల, అప్పుడున్న పోలీసుల, అప్పుడు ఈ ఫిర్యాదులు ఆరోపించిన ఈ స్టీఫెన్ రవీంద్రన, లేక ఈ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో సదరు తుపాకీ శ్రీనివాస్ గౌడ్, ఇతన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే అలియాస్ మంత్రి, ఇలా ఎవరనేది ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా పోలీస్ వ్యవస్థపై గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా నమ్మకం పోయింది. నాకు ఇక్కడ నేను సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ మండలం అన్నారుగూడెం నాది. నాపై కూడా తప్పుడు కేసులు పెట్టించి అప్పుడున్న ఘనుడు నాయకుడు ఉత్తముడు ఎస్ఐ రఘు అనే ఎస్ఐతో తప్పుడు కేసులు పెట్టించి తెల్లారుజాము నా ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారు. ఈ రోజు ఆ కేసులు పెట్టిన వాళ్ళు అసలు నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పేసి రాజీ పట్టడం కూడా జరిగింది. ఇలా ఈ పోలీసు వ్యవస్థకి మచ్చ తెచ్చేది ఇటువంటి రఘు లాంటి నిరంకుశత్వం కలిగిన పోలీసులే. ఈ రఘు లాంటి పోలీసుల్ని ఎవరి మీద అయితే తప్పుడు కేసులు పెట్టారో స్టీఫెన్ రవీందర్ లాంటి వాళ్ళని కూడా, వీళ్ళపై కూడా మనకు అన్యాయం జరిగిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క జర్నలిస్టు, ప్రతి ఒక్క సామాజిక కార్యకర్త ఎవరైతే తప్పుడు కేసులు బలయ్యారో వీళ్ళందరూ కూడా ప్రైవేట్ కేసులు వేసి సుప్రీంకోర్టును ఆశ్రయించి వీళ్ళని పూర్తిగా ఉద్యోగాల నుంచి తీసేసే విధంగా మీ ప్రయత్నం మీరు చేయాలని ఓ సామాజిక కార్యకర్తగా మేము మీకు విన్నవిస్తున్నాం. చివరిగా దీంట్లో ఇటువంటి పోలీసులే కాదు, కొంతమంది మంచి పోలీసులు ఉన్నారు, మంచి పోలీస్ శాఖ అధికారులు ఉన్నారు. మీకు నేను విన్నవిచ్చేది ఒకటే, మీరు కనిపించే దేవుళ్ళు. దేవుడు ఎక్కడున్నాడో తెలియదు, దేవుడు మీలోనే ఉన్నాడు, మీరే దేవుళ్ళు. ఆపదలో ఉన్న మహిళలకి, ఆపదలో ఉన్న ప్రజలకి చేతుగా నిలిచేది మీరే. కొందరు అత్యుత్సాహం వల్ల పోలీసులు అంటేనే రోత కలిగించే విధంగా ఉన్నది. ఇక నుంచైనా మారండి, ఇక నుంచైనా మీ కుటుంబాన్ని మా యొక్క బాధితుల ఆశీస్సులు పొందే విధంగా న్యాయం చేయాలని ఏ మంత్రి చెప్పినా, ఏ ఎమ్మెల్యే చెప్పినా నిజానిజాలు నిర్ధారించి మీరు వారికి న్యాయం చేయాలని, మీరు రాసిన ఒక కథనాల వల్ల, మీరు రాసిన కొన్ని సెక్షన్ల వల్ల వాళ్ళ జీవితాలే సర్వనాశనం అవుతున్నాయి. ఓ మాజీ జడ్జి గారు కూడా చెప్పారు, పోలీసులే సమాజాన్ని నాశనం చేసేది, ప్రజలను జైలు పాలు చేసేది, నిరుపేదలే జైలు పాలు అవుతున్నారు తప్ప అగ్రవర్ణాలు డబ్బున్నోడు జైలు పాలు కావట్లేదని కొందరు జడ్జిలు, నిపుణులు చెప్తున్న, సామాజిక కార్యకర్తలు, విశ్లేషకులు చెప్తున్నారు. అటువంటి వాటికి మీరు మచ్చ తెచ్చుకోకుండా మీరు నిజాయితీగా మీ విధులు మీరు నిర్వహించాలని ఓ సామాజిక కార్యకర్తగా మీకు విన్నపం చేస్తున్నా. ఇట్లు మీ ఎన్జిఓ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం, అన్నారుగూడెం.